Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి నువ్వుల పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది ఒకసారి తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే 10-15 రోజులు నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పొడి నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఒక ముద్ద తినేవాళ్ళు కూడా 4 ముద్దలు తినేస్తారండి. అంత కమ్మగా ఉంటుంది. అన్నం లేక కాదు, దోశ, ఇడ్లీ, ఉప్మా ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు నువ్వులు వేసి సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. నువ్వులు మాడిపోకూడదండి, కాబట్టి మంట అనేది స్లిమ్లో పెట్టుకొని ఎంచుకోండి. నువ్వుల్లో ఎక్కువగా కాల్షియం ఉంటుంది కాబట్టి ఇవి తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది అనేది అందరికీ తెలిసిందే. కాబట్టి బయట షాప్లో నువ్వు ఉండలు, నువ్వు చిక్కీలని అమ్ముతూ ఉంటారండి. అవి తెచ్చుకొని తింటూ ఉంటాము. అవి తయారు చేసేటప్పుడు బెల్లం వేసి తయారు చేయరండి, చక్కెరతో తయారు చేస్తారు. కాబట్టి హెల్త్కి మంచిది కాదు. అలా బయట తెచ్చి తినే కంటే ఇంట్లోనే మనము బెల్లం వేసి నువ్వు ఉండలుగానో చిక్కీలుగానో తయారు చేసి పిల్లల స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్గా పెట్టండి, లేదా స్కూల్ నుంచి ఈవినింగ్ ఇంటికి రాగానే అప్పుడైనా పిల్లలకి ఇవ్వండి. అలా కూడా పిల్లలు తినలేదనుకోండి, ఈ విధంగా పొడిగా తయారు చేసి దోశలో గాను, ఇడ్లీలోనో లేదా అన్నంలోనో కలిపి పెట్టేయండి. నువ్వులు బాగా వేగిపోయినాయండి, చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే బాండెట్లో ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ పొడిలో ఎండు కొబ్బరి వేసి చేసుకోండి, 10-15 రోజులు నిల్వ ఉంటుంది. పచ్చి కొబ్బరి కానీ వేసామంటే ఒక 5 రోజులే నిల్వ ఉంటుందండి. నేనైతే పచ్చి కొబ్బరి వేసాను. మీరు ఎక్కువ రోజులు నిలువ ఉండాలి అనుకుంటే ఎండు కొబ్బరి వేసుకోండి. ఇలా పచ్చి కొబ్బరి వేసి చేసుకున్నా కానీ పొడి చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో కనిపెట్టుకుంటే 10-15 రోజులు నిలువ ఉంటుందండి. మీకు ఎలా ఇష్టపడితే అలా చేసుకోండి. చూశారు కదా, కొబ్బరి ఇలా వేగాలి. ఇప్పుడు ఈ కొబ్బరిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే బాండిట్లో ఒక 7-8 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా ఎంచుకోవాలి. అన్నీ ఒకేసారి వేసి ఎంచుకోవడం వీలు కాకపోతే మిరపకాయలు ఒకసారి, ధనియాలు ఒకసారి, జీలకర్ర ఒకసారి వేసి అలా విడివిడిగా వేసి వేయించుకోండి. ఇందులో ఆయిల్ అనేది వేయకూడదండి, ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. ఎందుకంటే నువ్వుల్లో కూడా ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇందులో ఆయిల్ అనేది వేయనవసరం లేదు. చూసారు కదా, ఇవి కూడా బాగా వేగిపోయాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మనం నువ్వులు మిక్సీ పట్టేటప్పుడు బాగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. వేడి మీద కానీ మిక్సీ పడితే పొడి ముద్దగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టిన తర్వాత 7-8 ఎల్లుల్లిపాయలు కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఎల్లుల్లి వేసిన తర్వాత మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, నువ్వుల పొడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఇలా తయారు చేసుకున్న ఈ నువ్వుల పొడిని ఒక గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే 10-20 రోజులైనా నిలువ ఉంటుందండి. అదే బయట కానీ పెట్టామనుకోండి 5-6 రోజులు నిలువ ఉంటుంది. అదే ఎండు కొబ్బరి వేసి కానీ చేసుకున్నారంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టనవసరం లేదండి, బయటే 10-15 రోజులు నిలువ ఉంటుంది. ఇది అన్నంలో తిన్న, దోశ, ఇడ్లీ, తర్వాత ఉప్మా ఎందులో తిన్నా చాలా కమ్మగా ఉంటుందండి. మీ ఇంట్లో వాళ్ళు అలా తినడం కూడా ఇష్టపడలేదనుకోండి, మనం వెజిటేబుల్ తాలింపులు చేస్తాం కదా, ఆ తాలింపులో పప్పుల పొడి బదులు ఈ నువ్వుల పొడి చేయండి. టేస్ట్ సూపర్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, మీకు గన ఈ నువ్వుల పొడి నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.